Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మణికొండ మున్సిపాలిటీ జలమండలి మేనేజర్ లంచం తీసుకుంటూ మంగళవారం సాయంత్రం పట్టుబడ్డారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగి ద్వారా 30,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. Hyderabad Metropolitan Water Supply and Sewerage Board Division 18 Manikonda మేనేజర్గా స్ఫూర్తిరెడ్డి విధులు నిర్వర్తిస్తున్నాడు. మణికొండ మున్సిపాలిటీ నెక్నాంపూర్ వెంకటేశ్వర కాలనీకి చెందిన బొమ్మ ఉపేంద్రనాథ్ రెడ్డి కొత్తగా భవనాన్ని నిర్మించుకున్నారు. ఈ భవనానికి రెండు కొత్త నీటి కనెక్షన్లు తీసుకునేందుకు అధికారులను కోరాడు. దీంతో మేనేజర్ స్ఫూర్తిరెడ్డి అవుట్సోర్సింగ్ ఉద్యోగి నవీన్ గౌడ్ ద్వారా సదరు వ్యక్తి నుంచి 30,000 లంచం డిమాండ్ చేశారు. అన్ని దస్తావేజులు సరిగ్గా ఉన్నా కనెక్షన్ ఎందుకు ఇవ్వరని బాధితుడు ప్రశ్నించాడు. డబ్బులు ఇస్తేనే నీటి కనెక్షన్కు అనుమతులు ఇస్తామని చెప్పడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీంతో మంగళవారం సాయంత్రం జలమండలి మేనేజర్ స్ఫూర్తిరెడ్డి అవుట్సోర్సింగ్ ఉద్యోగి 30,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.